నీవే కిరణ్ రావే కిరణ్. తలుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార, తలుకుమన్న.
బాబు డబ్బులు ఇవ్వు.
డబ్బులేవు డబ్బులు
ఏమి డబ్బులు? పాటలు పాడి నాట్యం చేసే కదా, డబ్బులు ఇవ్వు.
పాటలు పాడి నాట్యం కూడా అయిపోయినా. అరే నువ్వు పాడింది జొల్ల, నేను ఆడింది జొల్ల.
సో అల్లా సరే బాబు, ఇప్పుడు నేనేం చేయాలా
డబ్బులు వెళ్ళంటే అట్లా కాదు కానీ నేను ఒక పాట పాడతా, ఆ పాటకు డ్యాన్స్ చేసేయి, డబ్బులు ఇచ్చేస్తా.
మరి? నమ్మల్లా
నేను నా మీద నమ్మకం లేకుంటే మీ వాళ్ళు ఎవరినైనా సాక్ష్యం పెట్టుకో.
తమ్ముడా పీటికి
అక్క ఏలిగి.
ఏనికి తమ్ముడా?
మా అన్న.
నీ తమ్ముడు మీ అన్న. ఏయ్ మీ పాపని డ్యాన్స్ ఆడమని డబ్బులు ఇచ్చేస్తా.
అవును బాబు.
అంతేనా? ఖచ్చితంగా ఇస్తావా
ఏ డబ్బులు బాగుందిరా. మరాలపల్లి శంకరమ్మ సుగుణమ్మ సంపాదించి ఇచ్చినారు నాకు. మా అన్న అందరి పేర్లు చెప్పినాళ్ళే.
అక్క?
డ్యాన్స్ ఆడే లెక్క ఉంది మామతావను
డాన్స్ ఆడి మాతావా?
ఏ నా భర్త.
అంటే ఇప్పుడే వరుసలు కలయిద్దు, ఈయన కడుపు నొస్తుంది.
కో డాన్స్ ఆడి అన్న లెక్కిస్తానంట.
సరే యాలో ఎవరున్నారు కొందరే కదా, తీసి ఏడగుచ్చు. ఓ పాట పాడతా, నాట్యం చేయి పాప.
సరే బాబు.
సరే. అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల, స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైకి దిగి వచ్చన. అభినందన మందారమాల అలివేని స్వాగత వేళ, అభినందన మందారమాల. సౌందర్యము సౌశీలము నిలువెల్ల కలగన్న వాసినికి అభినందన మందారమాల. శభాష్, జోరుగా ఆడే, మన డబ్బులు ఇచ్చేస్తా. ఏయ్
బాబు డబ్బులు ఇవ్వు. ఏ డబ్బులు ఇవ్వా. అయ్యా నువ్వే గొడ్డ మూలుగుతావు.
ఈ లెక్క ఏంటమ్మా? డాన్స్ వాళ్ళ చెల్లూరు వాళ్ళ
ఏదే తగ్గ ఉండదు ఉండదు, ఇచ్చేస్తా. జోబీలు ఉంది, ఇచ్చేస్తా అన్నా. దా ఈ రెండు దోశలు పట్టుకో, డబ్బులు ఇచ్చేస్తా.
ఎలా పోయి అడుక్కొని పోయి ఎవరు ఏమన్నా?
అడుక్కుండేది కాదు, డబ్బులకు ఒక మర్యాద.
అవునా బాబు సరే.
బయట కొంగ వేసుకో, చిల్లర జారిపోతుంది.
కానీ ఇట్లా కానీ ఏంది నువ్వా
అంత పొడిసిల్లరేనా?
అంతా శంకరమ్మ సుగుణమ్మ వచ్చింది, అదంతా అదే. కండ్లు మూసుకో, డబ్బులు చూస్తే భయపడతావు.
ఎలా? అవునా సరే బాబు.
అంత అంత బ్లాక్ మనీ,
అంత నల్లగా ఉంటుందా?
అంతా బ్లాక్ మనీనే.
ఎట్లా పాదాలు ముట్టుకుంటే డబ్బుల్ని?
పేరు బ్లాక్ మనీ, డబ్బులు మామూలుగానే ఉంటుంది.
అవునా సరే బాబు.
కండ్లు మూసుకో.
ఆ మోసుకున్నా.
నీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క అయ్య మాయక్క.
రూపాయి లేదా? ఏ బక్కనా బట్ట నేను నా సార్ ఏం నువ్వు చెప్పింది నా బట్ట నువ్వు?
అట్లా మాట్లాడిపోదాం.
ఏ ఏం చెప్పింది కాదురా. నా బట్ట ముడి ఏం చెప్పింది
ఏ లెక్కెళ్ళా?
మళ్ళా కదలు నా సార్ భయ్యా. ఏ లేసురా.
ఎవరికా ఏమా
ఏ ఏమే ఏమే
ఉండు, నేను మాట్లాడుతా. ఏమిటి పాతి వాళ్ళకి ఏం చేస్తావు నువ్వా?
ఏమే
నీ ప్రకారం సూటు పుట్టేసినావు నువ్వు పదహైదు నూరు చెప్తున్నావు నీకు.
డబ్బులు ఏముంది, యాపట్లలో ఉందో తెలియలా.
ఏమిటి మీరు
ఏడో తెచ్చిస్తాలే పదా.
ఈ పట్టుతోనే బతికేసి మీరు జీవితాంతమా?
కూర్చోరా బట్ట కూర్చోబా.
అయ్యో ఉండుకా.
అభినందన్. ఏం చిత్తమ్మా, నీ కడుపు చల్లగుందా?
బట్ట ఆడు ఆడు ఏదో అడిదే పట్టు పడితే రక్తం పోతుంది కన్ను నా సాడు భయ్యా.
ఉంటుందిలే.
అబ్బయ్యా పుట్టు పుట్టిన పాది పుట్టునా.
డోర్ మూసేయి, డోర్ మూసేయి. బా, ఇది ఇన్నూట ముప్పై రూపాయల చీర. దీన్నే దీన్ని
ఏ ఆరు వందలు చీరది.
ఇన్నూట పదహైదుకి ఎన్ని కావాలి చెప్పు మీషోలా.
ఏయ్ ఆడ ఆరు వందలే.
ఈ నెమలీకలు కట్ట అక్కడేసి.
ఎలా?
నాకు పరకట్ట గాలి ఆడకూడదు.
ఆడుతుందా?
మాకు మలకల పండు మొక్క పొద్దులు ఉన్నాయి, అందుకు ప పరకి తగలకూడదు నాకు శంకరమ్మకు సుగుణమ్మకు.
అవునా బాబు? ఎలా?
ఒక్క పొద్దులు ఉన్నాయి ఏం చెప్పలేదా?
అవునేమే.
సరే పాపా, నీకేలమ్మ అట్లా నగ్గు వస్తా ఏమ్మా శంకరమ్మ? సుగి సుగుణమ్మ ఆడుందా?
అద్దా దేడప్ప నా చీరమ్మా, నా ఎర్ర చీరమ్మా.
ఆహాహా, నీ ఎర్రచీరమ్మ. సరే, మన ఆటపాటలకేమో కానీ ఇంత నువ్వేమన్నా పని బాటలు చేస్తావా?
ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రాము రామ ఆ శ్రీరాము రామ. అట్లా సుందరగిరి పట్నమెలటి సుందర సాధమను నేను మంతర సాధమను. బాబు మూడు నెలల గర్భవతికి కానుప చేసేటి నేను మంతర సానమను. బాబు ఏడు నెలల గర్భవతికి కానుప చేసేటి మంతర సానమను. బాబు తొమ్మిది నెలల గర్భవతికి కానుప చేసేటి నేను సుందర సానమను. బాబు మూడు నెలల గర్భవతికి, ఏడు నెలల గర్భవతికి, తొమ్మిది నెలల గర్భవతికి కానుపు చేస్తే మంత్రసాలం అంటారు నన్ను నన్ను.
ఏమ్మా కొండ ముందు అద్దాలు మేడ వాళ్ళట మావు.
అలాగే పోదామా?
అలాగే
ఆహా పదరా పోదాము తాళరి వాడ కొండమ్మ ఉండే వద్దాల మేడకు రారా పోదాము తాళరి వాడ. ఆ పదరా బాబు ఇక్కడ కొండమ్మ దేవి అలా ప్రేమించు నాయనా.
ఓ వస్తాను మావు.
మరి తల చాలనే ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయనే దేవదేవా.
ఆ బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయను. దేవదేవా బాబు తలారి ఇక్కడ బాబు మంత్రసానమ్మా పిలిపించు బాబు.
వస్తాను మా.
సనవచ్చానే మంతర సనవచ్చానే మా పో సనవచ్చానే మంతర సనవచ్చానే. ఆహా ఒకలగల చీరల కట్టి సనవచ్చానే మంతర సనవచ్చానే. ఆహా దండమమ్మ పది వేల దండమే.
అమ్మ మంత్రసాని సుఖీరస్తు చల్లగా వర్ధిల్లవమ్మ మంత్రసాని.
నీ పాదాలు వందనములు తల్లి, మహాభాగ్యము తల్లి.
అమ్మ మంత్రసాని, మరి నిన్ను పిలిపించిన కార్యార్థం తెలుపుతాను, హాలకిచ్చువమ్మా.
తల్లి గారు అలాగే తల్లి.
అమ్మా తాలా జాలాను ఏమి చేతునోయమ్మా,
అవునమ్మా.
ఆ బాల నొప్పులు నాకు బలుబారా మాయనమ్మ,
అయ్యయ్యో అబ్బాబ్బా.
మా బిడ్డ నొప్పులు తల్లి బలుబారా మాయనమ్మ.
ఓహో.
ఆలకిచ్చమ్మా. ఆ తాలా.